ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున నీకోసమైన ఒక మంచి ఆనందకరమైన శుభవార్తను తీసుకొచ్చాను. ఆనందంగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు కార్తీక పౌర్ణమి. నీ మనసులో ఉన్నటువంటి మాటను అలాగే కోరికను తప్పకుండా తీర్చబోతున్నాను. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో నీ కోరికను తప్పకుండా తీరుస్తానమ్మా. నువ్వు ఆనందంగా ఉండేటువంటి శుభవార్తను నీకు అందించబోతున్నాను. మరి ఈ సాయి మాటలు వినేందుకు సిద్ధంగా ఉన్నావా? అయితే విను. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు నేటి సమాజంలో చాలా వరకు వారికి ఉన్నటువంటి ఓర్పు, సహనం అలాగే ఇవన్నీ కూడా తక్కువైపోతున్నాయి. అంటే విపరీతమైనటువంటి ఆలోచన ధోరణి వలన, సమస్యల వలన ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తుండే వారి జీవితంలో ఓర్పు మరియు సహనం ఎంతో ముఖ్యమని చెప్తూనే ఉన్నాను కదా. అయినప్పటికీ కూడా మీరు ఏమాత్రం చాలా విపరీతమైనటువంటి కోపంతో ఆందోళనకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఈ జీవితంలో తట్టుకోలేనంత బాధలు ఉంటాయి, ఒప్పుకుంటాను బిడ్డ. కానీ అయినప్పటికీ వాళ్ళు ఆనందంగా ఉన్నా లేకపోయినా బ్రతికేస్తూ ఉన్నారు కదా. వారి కడుపున పుట్టినటువంటి బిడ్డల కోసం వారు ఎక్కడ అనాథులవుతారో అనేటువంటి భయంతో కావచ్చు. నీ జీవితంలో కూడా ఇప్పటి వరకు నువ్వు తట్టుకోలేనంత బాధలను, సమస్యలను ఎదుర్కొని పోరాడి అలసిపోయి నిలిచిపోయి ఉన్నావు, నాకు తెలుసమ్మా. అయినప్పటికీ వాటన్నింటినీ తట్టుకొని నువ్వు బ్రతికి ఉన్నావు అంటే అది కూడా ఎందుకు నీ బాబాకు తెలియదనుకుంటున్నావు కదా. నాకు అన్నీ తెలుసు. నీ మనసు ఎరిగినటువంటి నీ తండ్రిని నేను, అలాగే నీ గురించి ప్రతీదీ తెలుసుకున్న నీ గురువును నేను. కాబట్టి నేను ఎప్పటికీ కూడా నిన్ను నీ చేతిని విడిచిపెట్టను బిడ్డ. నువ్వేమీ భయపడనవసరం లేదు. ఎవ్వరు నిన్ను అవమానించినా, ఎవరు నిన్ను ఎన్ని మాటలు అన్నా, నీకెన్ని సమస్యలు వచ్చినా కానీ వాటన్నింటికీ కూడా అడ్డుగా నీకు ఎవరి సహాయం లేకపోయినా సరే, అలాగే ఎవరి ప్రోత్సాహం లేకపోయినా నీ బాబా సహాయం, ప్రోత్సాహం, నీ సాయి ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టడు.
నీ బిడ్డల కోసమే కాదు, నీ కోసమే నువ్వు జీవించాలి. ఎందుకంటే భగవంతుడు ఏదీ లేకుండా ఈ భూమి మీద నిన్ను ఎన్నో జన్మలుగా బ్రతకమని నిన్ను ఆశీర్వదించి భూమిపైకి తీసుకువచ్చాడు. నీ మనసులో నువ్వు ఏదైతే దుఃఖానికి లోనవుతున్నావో ఆ దుఃఖాన్ని అంతా కూడా ఈరోజు తొలగించబోతున్నాను బిడ్డ. నీ సమస్యకు నేను అడ్డుగా నిలబడబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి కోరికను తప్పకుండా జయించగలుగుతున్నావు. ఆ శివయ్య అనుగ్రహంతో నీలో ఎంత బాధ ఉందో అదేవిధంగా ఎంత దుఃఖాన్ని నువ్వు తట్టుకొని నిలబడ్డావో, నువ్వు ఎంతగా పోరాడావో అవన్నీ కూడా నాకు తెలుసు. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే బాధకు గురి చేశారో వారు తప్పకుండా ఏ విధంగా ఎన్ని రకాలుగా బాధలు పెట్టాలో అవన్నీ కూడా వారిని అలాగే వారి జీవితంలో ఎదుర్కొనేటువంటి ప్రతి ఒక్కటి కూడా భరించలేకపోతున్నావు కదా. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అనవసరమైనటువంటి అలాగే ఏ కారణం లేకుండా ఒకరిని బాధించిన వారు తప్పకుండా ఏదో ఒక విధంగా బాధపడుతున్నారు. నిన్ను బాధించిన వారు త్వరలోనే వారు పొందబోయేటువంటి జీవితాన్ని, వారు ఎంచుకున్న బంధాన్ని తప్పకుండా వారు అనుభూతిని పొందుతారు. ఎవరైతే నిన్ను కాదనుకున్నారో, ఎవరైతే నిన్ను దూరం చేసుకున్నారో వారు మరలా నీ జీవితంలోకి రాకుండా, అలాగే ఎన్నడూ కూడా బాధలకు గురి చేయకుండా చేస్తారు. నీకు ఇంకా సంతోషించే వార్త ఏమిటో తెలుసా? నీకు కలిగినటువంటి నీ బిడ్డల వలన నీకు మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, వారికి వారి ద్వారా నీకు కూడా మంచి అనుభవం ఇచ్చేటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను బిడ్డ. ఇక వారి గురించే కదా నీ దిగులంతా. వారు ఉన్నత స్థాయిలోకి రావాలని వారి కోసం ఎన్నో ఉపవాసాలు చేస్తున్నావు. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపడేటువంటి విషయాలు ఎన్నో జరగబోతున్నాయి. ఈ వ్రతాలు, పూజలు అన్నీ కూడా ఫలించబోతున్నాయి తల్లి. నీ మనసులో వేదన అంతా కూడా తొలగిపోబోతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగించబోతున్నాను. ఇక నీ సాయి తండ్రిపై నీకు ఏర్పడ్డ నమ్మకం ప్రతి నిత్యం కూడా కొనసాగుతూ ఉంటుంది. అడుగడుగునా నీ యొక్క ప్రార్థనలు నాకు వినిపిస్తూ ఉంటాయి. ఏదైనా సరే నువ్వు ఆశ్చర్యంగా, నిజంగా ఇది జరిగిందా బాబా, నిజంగా నాకు మంచి ఆనందాన్ని, మంచి అవకాశాన్ని ఇచ్చాడా అని మరలా నీ జీవితంపై నీకు ఆశలు చిగురిస్తాయమ్మా. తప్పకుండా నీవు నీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేర్చుకోవాలని ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టావు కదా. ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయం పొందుతావు.
ఇక నీ బిడ్డల కోసం నువ్వు చేయవలసిన పనులన్నీ కూడా చేస్తావు. వారి కోసం ఎంతో కష్టాన్ని ఇష్టంగా భరించావు. వారికి మాత్రం ఏది ఏమి చెప్పకుండా వారితో నువ్వు అలా అంతా ప్రేమగా వారికి కావలసినవన్నీ కూడా సమకూర్చావు. ఇంతకన్నా తన తల్లి తన బిడ్డలకు ఇవ్వగలిగినవి ఏమి ఉంటాయి చెప్పు? అలాగే వారికి మంచి భవిష్యత్తును అందించాలని ప్రతి ఒక్కటి కూడా తెలియపరిచావు. ఈ ప్రపంచంలో వెలకెట్టలేనటువంటి సంపదలు ఉన్నాయి. అవి మనశ్శాంతి, సంతృప్తి. ఇవి ఉంటేనే ఎప్పుడైనా మనిషి సంతోషంగా ఉంటాడు. నీ బిడ్డలకు సైతం నేర్పించావు. వాళ్ళు అఖండమైనటువంటి గొప్ప విజయాన్ని పొందబోతున్నారు. వారిని చూసుకొని ఎంతో ఆనందించబోతున్నావు. నిజమే, నువ్వు చెప్పింది నిజమే. ఈ ప్రపంచంలో వెలకట్టలేనటువంటి గొప్ప సంపదలు ఉన్నాయి. అదే మనశ్శాంతి. ఎంత డబ్బు సంపాదిస్తే ఏమిటి, మనశ్శాంతి లేనటువంటి జీవితం వృధానే. అది ఇన్ని రోజులుగా కూడా నువ్వు గడిపావు తల్లి. కానీ ధైర్యంగా నిలబడ్డావు. నీ యొక్క బిడ్డల కోసం నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు, ఎన్నో బాధలను అనుభవించావు. కానీ ఇప్పటి నుండి మాత్రం వారి ఆనందాన్ని చూసి వారి కోసమైనా సరే ఈ జీవితాన్ని ఇంకా ఇంకా గడపాలని చాలా ఎక్కువగా ఆశపడుతున్నావు. చూస్తూ ఉండు తల్లి, ఎందుకంటే అంత మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. నాపై ఆశలన్నీ పెట్టుకొని నాపై కొండంత భారాన్ని మోపినటువంటి నా ప్రతి ఒక్క భక్తుడికి, నా బిడ్డకి ఏదో ఒక అవకాశం ఏదో ఒక రోజు తప్పకుండా ఎదురయ్యేలా చేస్తాను. అంతవరకు ఓర్పు, సహనంగా నీకున్నటువంటి కోపాన్ని తగ్గించుకొని నీ చికాకుని అన్నింటినీ పక్కన పెట్టి ఏ మనిషినైనా సరే ఆశ అనేది ఉండాలి. ఆ ఆశ మనిషిని బ్రతికిస్తుంది. కాబట్టి నీ ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని చికాకులు ఉన్నా రేపటి నీ జీవితం తప్పకుండా రేపు అనే రోజు ఒకటి వస్తుంది, నాకంటూ ఒక అవకాశం వస్తుంది అనే ఆశతో ప్రతి ఒక్కరూ ఎదురు చూడాలి. మీ ఆశలను చిదిమేసేలా కాకుండా మీ ఆశలను చిగురించేలా నీ బాబా మీకోసం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. మనిషికి రోజు కొత్త అవకాశాలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని మనం తప్పకుండా ఏదో ఒక విధంగా మనం కనుక్కోవాలి. ఇక బాధలను చీకట్లో విడిచిపెట్టి ఆనందాన్ని, అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి జ్ఞానాన్ని భగవంతుడే మనకు ప్రసాదిస్తాడు. నువ్వు మాత్రం చీకట్లో ఉండిపోవద్దు. నీ బాధలన్నింటినీ కూడా విడిచిపెట్టేసేయి. ఈరోజు నీ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు అన్ని బాధలను, సమస్యలను అనుభవించినప్పటికీ ఇక నుండి మాత్రం ఆనందంగా జీవించేటువంటి యోగం నీకు కలగబోతుంది బిడ్డ.
ఇక నుండి నువ్వు సంతోషంగా ఉంటావని నీ సాయి ప్రమాణం చేసి చెబుతున్నాను. విన్నావు కదా? నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.